మీ Abhiruchi.
Gutti Beerakaya తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Gutti Beerakaya తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బీరకాయలు పావు కిలో, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, నువ్వుల పొడి పావు కప్పు, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర 1 టీ స్పూన్, పసుపు చిటికెడు, నూనె 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
సో ఇక్కడ ముందుగా బీరకాయ ముక్కల్ని చెక్కు తీసేసి ఓకే అంగుళం సైజ్గా కట్ చేసి దాన్ని ఇలా చీల్చుకోవాలండి.
ఓకే ఓకే.
ఓకే, చీల్చుకొని
అండ్ బీరకాయ ఏమో చాలా తొందరగా ఉడికిపోతుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది.
అవునండి. సో దీన్ని ఏంటంటే కొద్దిగా ఉప్పు, పసుపు ఇవి వేసి ఉడికించి పెట్టాను.
ఓకే, ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టారు.
అవునండి,
సో చెక్కు తీసేసి కొంచెం అంగుళం సైజులో కట్ చేసుకొని, అంటే మధ్యలో చీలిక పెట్టి మనం ఉడికించుకోవాలి, లేకపోతే తర్వాత ఉడికిన తర్వాత పెట్టుకోవచ్చా?
చీలిక పెట్టుకొని ఉడికించుకోవాలండి.
ఓకే, చీలిక పెట్టేసుకొని మనం ఉప్పు పసుపు వేసి ఉడికించేసి పక్కన పెట్టుకోవాలి.
ఓకే అండి, ముందుగా సిద్ధం చేసుకోవాలి. బౌలిస్తారా?
ఓకే, మరి స్టఫింగ్కి ఏదైనా మనం ప్రిపేర్ చేసుకోవాలండి, మసాలా లాంటిది ఏదైనా?
అదే చేస్తున్నాను.
ఓకే,
ఓకే, పచ్చి కొబ్బరి తురుము, నువ్వుల పొడి.
సో ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోకర్లేదా అండి? డైరెక్ట్గా వేసేసుకొని చక్కగా అందులో కూరుకోవడమేనా?
అవునండి. సో అందుకోసం నువ్వులు కాకుండా మనం నువ్వుల పొడి వాడుతున్నాం.
నువ్వుల పొడి. ఓకే
ఓకే, రుచికి సరిపడా ఉప్పు, అంటే మసాలాకి ఇక్కడ పట్టిస్తున్నాం, అక్కడ ముక్కలకు ఆల్రెడీ దాంట్లో వేసి ఉడికించాం మనం.
ఓకే,
కొద్దిగా కారం అండి, అలాగే ధనియాల పొడి.
సో బాగా మిక్స్ చేసుకోవాలా?
అవునండి.
ఓకే అండి, మీరు మిక్స్ చేస్తూ ఉండండి, ఈలోగా మేము చిట్కా చూసేస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీకోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. వంటింట్లో ఎక్కువగా ఈగలు చేరుతూ ఉంటే అవి రాకుండా ఉండడానికి ఈ చిట్కా. కరివేపాకుని నలిపి వంటగదిలో అక్కడక్కడా వేయండి. ఇలా చేస్తే ఈగలు రాకుండా ఉంటాయి.
చిట్కా చూసారు కదా? ఓకే రాజుగారు, సో మిక్స్ చేయడం అయిపోయిందా?
అయిపోయిందండి. ప్లేట్ ఇస్తారా?
ఓకే, అంటే ఇందులో మనం నువ్వుల పొడి యాడ్ చేయడం వల్ల మనకి ముద్దలాగా వచ్చింది కదా.
అవునండి. దీంట్లో మసాలా నింపేసి పెట్టేసుకోవాలండి.
అంటే ఇలా కూరుకున్న తర్వాత మనం తాలింపు అది పెట్టుకోవాలండి.
అవునండి. సో లోపల వరకు వెళ్ళిపోతుంది అనమాట అది. ఓకే అండి.
ఓకే, స్టఫ్ చేసేసుకున్నాం.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా పోపు పెట్టేసుకుందాం. ఓకే, కొద్దిగా నూనె.
జీలకర్ర.
ఓకే, జీలకర్ర మాత్రమే వేసుకోవాలండి, ఇంకేమి తాలింపు దినుసులు ఏం బాగోవా?
అవునండి, అంటే జీలకర్ర ఫ్లేవర్ మనకి, అంటే ఇక్కడ కూడా మనం మసాలా నువ్వుల పొడి యూజ్ చేసుకున్నాం కదా, ఎక్కువ ఘాటుగా ఉంటే మనకి నువ్వుల పొడి టేస్ట్ అంతగా తెలియదు ఎండింగ్లో.
ఓకే
అలాగే పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. సో ఇప్పుడు మన మసాలా కూరుకున్న ముక్కలు
ఓకే. అండ్ మెయిన్గా ఇలా స్టఫింగ్ చేసుకొని మనం కర్రీగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి కదా,
మిక్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
లేకపోతే ఇలా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. అంటే ఇది ఒక ట్రెడిషనల్ డిష్, ఎందుకంటే మామూలుగా వంకాయలు అలా కూరుకొని చేస్తూ ఉంటారు కదా.
అవునండి, ఎక్కువగా వంకాయల్లో చేస్తుంటారు కదా, సో ఇలా వీటిలో కూడా ట్రై చేస్తే కొంచెం డిఫరెంట్ వెజిటేబుల్స్తో చేసిన.
అవును. ఓకే. అండ్ మెయిన్గా బీరకాయ ఏంటంటే చాలా కమ్మగా ఉంటుంది.
ఎస్ అండి.
సో కర్రీ ప్రిపేర్ చేసినా ఇంకేం చేసినా సరే పచ్చడైనా సరే కమ్మగా ఉంటుంది.
సో ఇప్పుడు మనం ఈ కూరగా మిగిలిన మసాలా ఉంది కదా, కొంచెం నేను గ్రేవీలా చేస్తున్నాను.
ఇంకేమైనా యాడ్ చేసుకోవాలండి ఇందులో?
లేదండి, సరిపోతుంది, కాస్త ఉడికితే సరిపోతుంది.
సరిపోతుందా? అంటే మనం ధనియాల పొడి కూడా అక్కడే యాడ్ చేసుకున్నాం కదా స్టఫింగ్లో.
అవునండి,
కొంచెంసేపు మూత పెడదామండి.
ఓకే అండి.
రాజుగారు మంచి స్మెల్ వస్తుందండి, ఎందుకంటే నువ్వులు యాడ్ చేసుకున్నాం కదా, నువ్వుల పొడి.
అవునండి,
సో అది అలా ఉడుకుతూ ఉంటే కమ్మటి స్మెల్ వస్తుంది.
ఓకే అండి. నూనె కూడా వదులుతుంది కదా, సో రెడీ అయిపోయినట్టే.
ఓకే
ఓకే అండి.
ఓకే,
సో చివరిగా పైనుండి కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, Gutti Beerakaya రెడీ.
రెడీ. చూస్తున్నారు కదా, ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా Gutti Beerakaya తయారు చేసుకున్నాం.
మీ Abhiruchi.